మనకి మహిమ కలుగునుగాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి నాతోటి దేవుని బిడ్డలందరికీ కూడా క్రీస్తు పేరిట నాకు ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే కింద స్క్రోల్ అవుతున్న ప్రతి ఒక్కటి చేయాలని నేను ప్రేమతో మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు రావటానికి ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి నేనైతే ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మనకు మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే, ఆదిమ క్రైస్తవ సంఘములో ఎంతోమంది హతసాక్షులుగా మారారు. అలాగ మారినటువంటి వారిలో కొంతమంది గురించి మనము కొన్ని కొన్ని వీడియోస్లలో మనం తెలుసుకుంటూ ఉన్నాం. అదే క్రమంలో ఈ విషయాన్ని కూడా మనం తెలుసుకుంటున్నాం. క్రైస్తవ సంఘ చరిత్రలో జరిగినటువంటి కొన్ని విషయాలు. అయితే ఈరోజు మనం ధ్యానం చేస్తూ అంటే తెలియజేయబోయేటువంటి వ్యక్తి అంటే తెలియజేసేటువంటి ఆ యొక్క విషయం ఏంటి అని అంటే, ప్రజోన్ బిడ్డలారా, పర్పెచువా ఫెలిసిటాస్ అనేటువంటి వారి జీవితంలో వారు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, పడినటువంటి ఇబ్బందులు, వాటి గురించి మనం నేర్చుకుంటున్నాం. ఇవన్నీ మనం నేర్చుకోవడం అవసరమా అని అంటే ఖచ్చితంగా అవసరమే. ఎందుకంటే మన పూర్వీకులు ఎంత ప్రయాసపడి సంఘం నిలబడాలి, నా తర్వాత రాబోయేటువంటి తరానికి ఒక ఆదర్శకరంగా, ఒక మాదిరికరంగా ఉండాలి అనేటువంటిది వారు సహనంతో చేసి చూపించారు. కాబట్టి ఈరోజు మనం నిలబడుతున్నాం. వారి కన్నీరు, వారి యొక్క ప్రార్థన, వారు పడేటటువంటి ప్రయాసము, వారు చేసేటువంటి ప్రార్థన విజ్ఞాపనకు ఒక ప్రతిఫలంగానే మనం నిలబడుతూ ఉన్నాం. సో కాబట్టి అప్పటికి ఇప్పటికీ పరిస్థితులు చాలా మారిపోవచ్చు. బట్ అలాంటి పరిస్థితులే కనుక ఇప్పుడు ముందున్నటువంటి కాలంలో వస్తే కనుక ఇలాంటి వారి యొక్క సాక్ష్యాలు అనేటువంటి మనకు చాలా అవసరం. కనుక ఇక విషయంలోనికి వస్తే కనుక పర్పెచువా అనేటువంటి తల్లి, ఫెలిసిటాస్ అనేటువంటి వారిద్దరు గురించి మనం నేర్చుకుంటున్నాం. అయితే వీరు క్రీస్తు శకం 203లో జరిగినటువంటి సంఘటన. వీరు ఉత్తర అమెరికాలో కార్తేజులో ఉండేటువంటి కుటుంబం. ఈ యొక్క పర్పెచువా అనేటువంటి తల్లి, ఫెలిసిటాస్ అనేటువంటి తాను, ఇప్పుడు పర్పెచువా అనేటువంటి ఆమె ధనికురాలు, సంపన్నమైనటువంటి కుటుంబము, మంచి విశిష్టత కలిగినటువంటి స్త్రీ కూడా. ఈ ఫెలిసిటాస్ అనేటువంటి ఈమె ఈ పర్పెచువా అనేటువంటి తల్లి దగ్గర ఊడిగమనంటే పని మనిషి అన్నమాట. అయితే ఈ పర్పెచువా వారి యొక్క ఆమె యొక్క తండ్రి క్రైస్తవుడు కాదు, తల్లి క్రైస్తవురాలే. ఈ పర్పెచువా అనేటువంటి తల్లికి వివాహమైంది. తాను ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత తన భర్త ఆయన మార్పు చెందలేదు కాబట్టి ఆమెను విడిచేసి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడంటే ఈమె దేవుని నమ్ముకున్నది, విడిచిపెట్టట్లేదు, నాకన్నా ఆమెకు దేవుడే ఎక్కువైపోయాది అనేటువంటి కాంటెస్ట్తో తన భర్త వెళ్ళిపోయాడు. సో మంచి ధనికురాలే. అయితే వీరిద్దరూ అంటే ఈ పని మనిషి ఈమె ఇద్దరు క్రైస్తవులుగా వాళ్ళు ఉంటున్నారు. సో అప్పటికి వీళ్ళ వయసు వచ్చేసి దాదాపు 22 సంవత్సరాల వయసు అన్నమాట. వీళ్ళు కాంటాక్యుమెన్స్ అనేటువంటి ఒక తెగవారు ఉన్నారు. ఈ కాంటాక్యుమెన్స్ అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి తెలిసి ఎరిగి, అంటే దాని గురించి నేర్చుకున్నటువంటి వారు, వారంతా కలిసి ఒక గుంపుగా ఒక తెగగా వాళ్ళు ఉండేటువంటి వారు. అయితే వీళ్ళకి అంటే ఎవరైతే ఎరిగి గుంపుగా ఉంటారో వాళ్ళందరికీ వీరు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. ఇప్పుడు పర్పెచువా ధనవంతురాలైనప్పటికీ కూడా క్రీస్తులో పర్పెచువా కానీ ఫెలిసిటాస్ కానీ ఇద్దరు ఒకే రకమైనటువంటి బాధ్యత కలిగినటువంటి వారుగా మనం చూడొచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు ఆ యొక్క ప్రాంతంలో చక్రవర్తి విధించినటువంటి విధి ఏంటంటే, ఇక కొత్త వారు ఎవరు కూడా క్రైస్తవ్యంలోనికి చేరకూడదు. ఇప్పుడున్నటువంటి వారిని వాళ్ళు అలాగే ఉండనివ్వండి, వాళ్ళను తిరిగి బ్యాకప్ చేయడానికి మేము చూడట్లేదు, కానీ కొత్త వారు మాత్రం ఎవరు చేయడానికి వీలు లేదని చెప్పారన్నమాట. సో అలాగూ నిషేధించబడినటువంటి ఆ పరిస్థితులలో ఇప్పుడు ఈ పర్పెచువా అనేటువంటి ఈ తల్లి తనకు అప్పటికి నవమాసాలు నిండై డెలివరీ అయిపోయింది. డెలివరీ అయినటువంటి కొన్ని రోజులకే తనను తీసుకొని వచ్చి చెరసాల్లో ఉంచారు, అంటే జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి ఖైదీగా ఉంచారు. పసిపిల్ల అంటే ఆ యొక్క శిశువును విడిచిపెట్టి తను జైల్లో ఉండాల్సి వచ్చింది. శిశువుతో ఉండటానికి అవకాశం లేదు, ఇవ్వలేదు. ఎందుకంటే ఈ రకంగానైనా తన పుట్టినటువంటి ఒక బేబీని బట్టైనా సరే తను క్రీస్తును విడిచి బేబీతో ఉంటుంది అన్న ఉద్దేశంతో ఏమో కానీ మొత్తానికైతే అలా చేయడానికి ఇష్టపడలేదు ఆమె. సరే, ఇప్పుడు ఆమె తనకున్నటువంటి కుమారుణ్ణి తన తల్లిదండ్రుల చేతిలో పెట్టేసి తనైతే చెరసాల్లోనికి జైల్లోనికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నది. ఆమె దర్శించటకు వాళ్ళ పెద్దనాన్న వచ్చి, నీవు క్రీస్తుని విడిచిపెట్టేసి వచ్చి నీ కుమారుని చూసుకో, అది నీకు చాలా మంచిదా, చిన్న పిల్లవాడిని ఎందుకంత ఇబ్బంది పెడుతున్నావు, తల్లి అనేటువంటి ఆ యొక్క ఆ పేరు పిలవడానికి తల్లి యొక్క ప్రేమకు దూరం అయిపోతున్నాడు, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు అని చాలా విధాలుగా ప్రలోభ పెట్టాడు. కానీ ఆయన వల్ల కాలేదు. నేను మార్పు చెందను, నాకు నా కొడుకు కన్నా ఎక్కువగా క్రీస్తే ముఖ్యమని తన తల్లి చెప్పారు. సో తన తండ్రి వచ్చేసి భయంకరంగా బ్రతిలాడాడు, కోపం చేశాడు, ఆఖరికి కొట్టాడు కూడా. కొట్టినా సరే క్రీస్తును విడిచిపెట్టడానికి ఆమె ఏమాత్రం కూడా ఇష్టపడలేదు. కొన్ని రోజులకు మరొక చెరసాలకు మార్చారు. ఆ చెరసాల జైల్లో ఇరుకు గదిలో మనం పెట్టేసి చీకటి, మళ్ళా వెలుతురు అనేది కూడా లేదు. ఆ స్థలంలో తను పెట్టేసి అక్కడ ఉంచారు. కొన్ని రోజుల తర్వాత వేరొక గదిలోనికి మార్చే టైంలో తన యొక్క తల్లి ఈ యొక్క పర్పెచువాకు పుట్టినటువంటి కుమారుని పట్టుకొని మరొక అదే చెరసాలలో మరొక గదిలో ఉన్నది. సో ఆమెను చూసి తను సంతోషించాలి. మొత్తానికైతే ఆ కుమారునితో అప్పుడు ఉండటానికి అవకాశం వచ్చేదన్నమాట. ఆ కుమారుని చూసుకుంటూ ఉండాలి. అప్పుడు క్రైస్తవులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా సంత వీధిలోనికి తీసుకొని వచ్చి నిలబెట్టి ప్రశ్నించేవారు. అలాగ ప్రశ్నించడానికి పోకస్నార్స్ అనేటువంటి వ్యక్తి ఒక మంచి మినిస్ట్రేటర్ అన్నట్టు తాను. ఆ పోకస్నాల్ అనేటువంటి ఆ వ్యక్తి ఆయన చేత క్రైస్తవులందరూ కూడా ప్రశ్నింపబడతారు. అంటే ఎందుకు నమ్ముకున్నావు, ఏం కథ, నువ్వు విడిచిపెడితే నీకు ఇలాంటి లాభాలు వస్తాయి, మరి ఏం చేద్దాం అనుకో, ఇవన్నీ ప్రశ్నించేవాడు అన్నమాట. అలాగ ప్రశ్నించడానికి ఆ వ్యక్తి వస్తున్నాడని ఎప్పుడైతే తల్లికి అంటే ఆ పర్పెచువ అనేటువంటి తల్లి అంటే ఆ పర్పెచువ తల్లి యొక్క తండ్రికి తెలిసాదో, పర్పెచువ తండ్రికి తెలిసాదో వెంటనే ఆ చెరసాల యొద్దకు వచ్చి నువ్వు ఇక్కడి నుంచైనా మారు, నిన్ను ప్రశ్నించడానికి ఫలానా వ్యక్తి వస్తూ ఉన్నాడు. అడిగినప్పుడు నేను క్రీస్తుని విడిచిపెడతాను, ఇక నేను నా కొడుకు కలిసి నేను బ్రతుకుతాము, ఇక మాకు క్రీస్తు వద్దని చెప్పేసి చెప్పానని అంటే ఇక ఆ విషయం అలా బ్రతలాడుతూ ఉంటాడు. ఎందుకంటే నీ కొడుకును చూసుకోవడానికి నేను ముసలోని అయిపోయాను, నా తల నిలిచిపోయింది, నీ తల్లి ఇక్కడే ఉన్నది, ఇక చూసుకోవడానికి ఎవరు కూడా లేరు, కాబట్టి దయచేసి ఈ ఒక్కసారి నా మాట వినని ప్రయత్నం చేశాడు. కానీ మళ్ళా రెండోసారి అడిగినా కూడా విఫలమైపోయాడు. ఆ తల్లి ఒప్పుకోలే, నిరాకరించింది. నేను క్రీస్తునే కలిగి ఉంటానని చెప్పేసి మాట్లాడింది. సరే, ఇప్పుడు ఆ యొక్క వారందరినీ కూడా క్రైస్తవులందరూ కూడా సంత వీధిలో తీసుకొని వచ్చి ప్రశ్నిస్తూ వస్తున్నప్పుడు ఆ తండ్రి ఆ దగ్గరకు వచ్చి నీ బిడ్డ పైన కనికరము చూపు అని గట్టిగా అరిచాడు అనమాట. ఆ కుమారుని చేత పడుకొని పైకెత్తుకొని నీ కుమారుని పైన కనికరం చూపు అని గట్టిగా అరిచాడు. సరే అని చెప్పేసి ఆ తల్లి సైలెంట్కి వెళ్ళిపోయాది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆ కుమారుడు అంటే ఎంతో ప్రేమ, ఎంతో ఇష్టం పర్పెచ్చువ అనేటువంటి తల్లికి. కుమారుని కన్నా ఎక్కువగా క్రీస్తు అంటే ఇష్టము. ఆయన రాజు, నా రాజు, నా కుమారుడు, నా రాజు, నా ప్రభు నాకు ఇష్టం అని చెప్పేసి తను చెప్పేది. అలాగ చెప్పిన తర్వాత ఇంత ప్రేమ కనపరిచిన తర్వాత ప్రొకక్స్నాల్ అనేటువంటి తాను నీ చక్రవర్తికి బలర్పించాలి, ఆయననే ఆరాధించాలి, ఆయనే మా యజమానుడు, ఆయన చెప్పినట్టే మేము చేస్తాము అని ఒప్పుకో, క్రీస్తుని యజమానుడు కాదని నువ్వు తెలియపరచు, నిన్ను విడిచిపెడతామని చెప్పేసి చెప్పినప్పుడు మేము మాత్రం కూడా అంగీకరించకపోతే ఆ చూస్తున్నటువంటి ప్రజలందరూ కూడా సింహాలకు వేయబడాలని చెప్పేసి అరుస్తారు. అలాగే ఎప్పుడైతే అరుస్తారో వారి యొక్క మాటలను బట్టి చెరసాల ఉన్న కొన్ని దినములున్న తర్వాత పర్పెచ్చువన తర్వాత మిగతా క్రీస్తుని అంగీకరించినటువంటి వారందరినీ కూడా చంపబడుటకు తీసుకొని వస్తారు. ఆ రోజు మరి చక్రవర్తిగా రాజుగా ఉన్నటువంటి ఆయన బర్త్డే అదే వీళ్ళకు మరణ దినముగా చేయబడుతుంది అన్నమాట. అయితే వారితో పాటు కొంతమంది యవనస్తులను, ఆ అమ్మాయిలను అబ్బాయిలను తీసుకొని వెళ్తారు. ఈ పర్పెచ్చువాను ఆ తర్వాత ఫెలిసిటాస్ను వీళ్ళిద్దరు కూడా నడుస్తారు. ఒక అక్క జిల్లాల వాళ్ళు కూడా వెళుతూ ఉన్నారు. సో అలా వెళ్ళిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మైదానంలోనికి వచ్చిన తర్వాత ఎంతో కోపంతో ఉక్రోషంతో ఉన్నటువంటి ఎద్దును విడిచిపెడతారు. విడిచిపెట్టిన తర్వాత వీళ్ళని అది అంటే దాడి చేయడం చేస్తుంది. చేసిన తర్వాత వెంటనే తను కింద నేల కొరుగుతుంది.
ఈ ఫెలిసిటాస్ను కూడా పొడిచినప్పుడు గాయపరచబడుతుంది. అప్పుడు ఈ యొక్క పర్పస్ వచ్చేసి ఆమె లేపి ఒకరినొకరు ధైర్యపరచుకుంటూ చేతులు అమ్ముకొని నువ్వు ధైర్యంగా ఉండు, క్రీస్తుకు ప్రార్థన చేయి అని చెప్పేసి తను మాట్లాడుతూ ఉన్నది. సో అలా ఎదురు చూసిన తర్వాత ఇద్దరు స్త్రీలను అంటే పర్పెచ్వాను ఫెలిసిటాస్ను తీసుకొని వెళ్ళి మిగతా ఆ యవనస్తుల అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైతున్నారో వాళ్ళను ఆ మైదానంలోనికి ప్రవేశింపజేసి ఆ యొక్క సింహములను విడిచిపెట్టగానే ఆ సింహములు వచ్చేసి వీళ్ళను ఘోరాతి ఘోరంగా మరి కరిచి అంటే చంపేస్తుంది. చంపేసిన తర్వాత రెండోసారి మరల వీళ్ళని తీసుకొని వస్తారు. ఎలా తీసుకొని వస్తారంటే వాళ్ళను ఒక ఏంటది జాలి అది ఉంటుంది కదా, ఇప్పుడు చేపలు పట్టే వల, దాంట్లో వేసి పడతారు. సో ఇద్దరిని ఫెలిసిటాస్ను ఆ తర్వాత పర్పెచ్యువల్ పెట్టిని వాళ్ళను అలాగూ మైదానంలో విడిచిపెడితే అలాగూ ఎద్దును విడిచిపెడతారు. అయితే ఇప్పుడు ఆ యొక్క ఎద్దులు వచ్చి వాళ్ళ ఇద్దరిని ఒకేసారి చేయడానికి కుదరదు. తర్వాత ఆ యొక్క వల నుంచి వాళ్ళని బయటికి విడిపించి ఓ సైనికుడు వచ్చి తన కత్తితోటి ఇద్దరిని ఒకేసారి చంపేస్తాడు. ప్రతి దేవుని బిడ్డలారా, అలాగ ఎప్పుడైతే చంపబడతో చూసిన ప్రతి ఒక్కరికి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ మరణ సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారే మా యజమానుడు, ఆయనే మా రక్షకుడు అని అరిసారే తప్ప ఆ యొక్క చక్రవర్తిని యజమానుడు కాదని ఒప్పుకోలేదు. మీకు కూడా యజమానుడు కాదు చక్రవర్తి, మాకు కూడా కాదు. చక్రవర్తి ఎప్పుడు చక్రవర్తే, ఆయన యజమానుడు కాదని చెప్పేసి తన కుమారుని కొరకై ప్రార్థన చేస్తూ వారి యొక్క యాత్రను ముగించినట్టుగా మనం చూస్తున్నాం. ఇవి ఎందుకు అనంటే వారందరి యొక్క శ్రమలు మనకు ఒక ఆదర్శంగా ఉండాలని మాత్రమే నేను ఈ వీడియో ద్వారా విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి దేవుని బిడ్డలారా, వాళ్ళు మన కొరకు హతసాక్షులుగా మార్చబడ్డారు. వారి యొక్క శ్రమల్లో నుంచి మనం అందరం కూడా ఈరోజు ఇలా ఉన్నాం కాబట్టి అలాంటి వారి శ్రమలను బట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో ఉత్తీర్ణత పొంది ప్రతి దేవుని బిడ్డలారా దేవుని కొరకు జీవించాలని మాత్రమే మీ అందరికీ తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. దేవుడు ఈ యొక్క సాక్ష్యాన్ని మనకు ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకై నిలబెట్టాలని నేను కోరుతూ ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీరు కూడా దీని ద్వారా ఆత్మీయ బలం పొందాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you. God bless you. దేవుడు మన దీవించి తన కృపలో వర్ధిల్ల చేయునుగాక.